ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. నేను చాలా వీడియోస్లో ఒక యోజనము అంటే ఎంత అని చెప్పడం జరిగింది. అది దాదాపు రెండు వందల యాభై మీటర్లు, లేకపోతే point two five kilometres, point two kilometres అనుకోవడం బెటర్ అని చెప్పాను నేను. వన్ సిక్స్టీ మీటర్స్ నుంచి టూ ఫిఫ్టీ మీటర్స్ దాకా, అంటే పాయింట్ వన్ సిక్స్ కిలోమీటర్స్ నుంచి పాయింట్ టూ ఫైవ్ కిలోమీటర్స్ మధ్యలో ఉంటుందని చెప్పా. సో అది డిపెండ్స్ అపాన్ the measurements, ఆ రోజులు ఎట్లా చేశారని. సో అది రామాయణం నుంచే తీసి చెప్పాను నేను. అయితే నేను చెప్పిన దానికి ఒక పెద్ద ఆయన, ఒక పెద్ద మనిషి చక్కగా దానికి జవాబు పెడుతూ ఒక సందేశం నాకు యూట్యూబ్ మెసేజ్లో పెట్టారు. అది మీకు షేర్ చేస్తాను. ఇదండి ఈ మెసేజ్. వీరి పేరు ఏమిటో నాకు తెలియదు, కానీ ఇక్కడ రాసింది మటుకు నేను నీకు గుర్తు రాలేదా రాలేదా అట. ఎవరో మరి ఆయన ఎవరో గుర్తు రాలేదా అంటే గుర్తు రాలేదని ఆయన. ఓకే, ఒక యోజనం రెండు వందల యాభై మీటర్లు అయినప్పుడు హనుమాన్ చాలీసాలో తులసీదాస్ గారి గారు భూమికి సూర్యునికి మధ్య దూరాన్ని యోజనాల్లో చెప్పారు. మీరు చెప్పిన ప్రకారం లెక్క చేస్తే చాలా రాంగ్ డిస్టెన్స్ అవుతుంది. ఈ క్రింది వాటిని కాస్త పరిశీలన చేసుకోగలరు అంటూ వివిధ గ్రంథాలలో యోజనం కొలత పలు రకాలుగా ఇవ్వబడింది. ఋగ్వేదంలో, విష్ణు పురాణంలో, భాస్కరాచార్యులు రచించిన లీలావతి సిద్ధాంత గ్రంథాలలో దీని ప్రస్తావన కొలమానం ఉంది. నాయన, ఋగ్వేదంలో ఉండదు నాయన, వేదంలో డిస్టెన్స్ అలా ఉండదు. యోజనం అని ఉంటుంది కానీ యోజనం అనేది డిస్టెన్స్ ఇంత అని ఉండదు. ఋగ్వేదము వేదంలో అట్లాంటివి ఉండవు నాయన. సో విష్ణు పురాణంలో ఉండొచ్చు, పురాణాల్లో ఉండొచ్చు. భాస్కరాచార్యులు రచించిన లీలావతి సిద్ధాంత గ్రంథంలో దీని ప్రస్తావన కొలమానం ఉంది. Okay, good, no problem. Vishnu పురాణంలో ప్రస్తావించబడిన దాని ప్రకారం యోజనం కొలత ఇలా నిర్వచించారు అని కింద రాసుకొచ్చాడు. చాలా బాగుంది, చక్కగా రాశాడు, విందాం. పరమాణు అనగా విభజించటం కుదరని అతి చిన్న పదార్థం. బాగుంది. అటువంటి పది పరమాణువులు కలిస్తే ఒక పరసూక్ష్మం, పది పరసూక్ష్మాలు కలిస్తే ఒక త్రసరేణువు. బాగుంది, నో ప్రాబ్లం. త్రసరేణువులు పది కలిస్తే ఒక మహీరజస్సు, మహీరజస్సులు ఒక పది ఒక బాలాగ్రం అవుతుంది. బాలాగ్రం అంటే వెంట్రుక కొన వెడల్పట. బాగుంది, నో ప్రాబ్లం. పది బాలాగ్రాలు కలిస్తే ఒక లిక్ష, పది లిక్షలు ఒక యుకం, పది యుకాలు ఒక యవోదరం. యవోదరం అంటే బార్లీ గింజ క్రింద భాగం అట. సరే పోని. పది యవోదరాలు ఒక యవం, బార్లీ గింజ పొడుగు. పది యవాలు ఒక అంగుళం, ఆరు అంగుళాలు కలిస్తే ఒక పాదం అవుతాయి. రెండు పాదాలు ఒక వితస్తి, రెండు వితస్తులు ఒక హస్తం, ఒక మూర అన్నమాట. నాలుగు హస్తాలు ఒక ధనస్సు, రెండు వేల ధనస్సులు కలిసి ఒక గవ్యూతి అవుతాయి. గవ్యూతి అంటే ఒక గోవు అంబా నరిస్తే వినిపించే దూరం. ఇగో మూడు పాయింట్ ఏడు కిలోమీటర్లని లెక్క కట్టాడు. ఎలా కట్టాడో గాడెలో నోస్. సరే, నాలుగు గవ్యుతులు ఒక యోజనం అవుతాయి. అంటే పద్నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు ఒక యోజనం. ఇది ఈయన లెక్క. సో మూలాలు వికీపీడియా కంచి కామకోటి పీఠం వారి ద్వారా స్వీకరించిన సమాచారం నుండి అని చక్కగా పెట్టాడు. కంచి కామకోటి పీఠం వారి ద్వారా సేకరించిన సమాచారం అని ఆయన ఉద్దేశం. సో మీరు ఇప్పుడు అది చూశారు కదండి. సో ఒక యోజనం పద్నాలుగు పాయింట్ సమ్ కిలోమీటర్లు, పద్నాలుగు కిలోమీటర్లు వేసుకుందాం, ఓకేనా? సో ఇది కంచి కామకోటి పీఠాధిపతి కూడా దానిలో రాసుకున్నారట ఒక యోజనం అని. ఇప్పుడు వీళ్ళందరూ ఇష్టం వచ్చినట్టు రాసేసుకుంటూ పోతే మీకు రామాయణం తప్పైపోతుంది. ఎందుకంటే రామాయణంలో ఇచ్చిన విధంగా చూస్తే మీరు ఎన్నటికీ తెగదన్నమాట. నేను చెప్పిన యోజనమే కరెక్ట్ అవుతుంది, ఎందుకంటే రామాయణం నుంచి తీసే చెప్పాను నేను. ఇప్పుడు మరి రామాయణంలో ఒక చోట, ఇప్పుడు ఎన్నో చోట్ల చూపించాను ఇదివరకు అనేక వీడియోల్లో, ఇప్పుడు ఇంకో కొత్త విషయం నేను చూపిస్తాను. దాన్ని బట్టి మీరు యోజనం ఎంత ఉంటుందో మీరే ఊహించండి. సో ఇక్కడ రామాయణం, వాల్మీకి రామాయణము కిష్కింద కాండ చాప్టర్ నలభై రెండు, నలభై రెండో చాప్టర్లోకి వెళ్దామండి. ఇక్కడ ఏమవుతోందంటే Sugriva sends troops to west side to search for Sita under the leadership of Sushena, the father of Lady Tara. Tara తండ్రి సుషేనుడి నుంచి పంపిస్తాడు ఆయన. So describing the various and magnificent mountains that are situated in the north west of India. మనకి నార్త్ వెస్ట్ సైడ్ ఏముందండి? పాకిస్తాన్ ఉంది ఇప్పుడు ప్రస్తుతం. And also the ocean down south to it, అది అరేబియా సముద్రం అనేది, namely the present Arabian Sea and almost up to Persian provinces. He orders monkey troops to return within one month's time. సరే, అక్కడ పంపించాడు, ఏం చేశాడు చూద్దాం. డైరెక్ట్గా పదిహేనవ శ్లోకంకి వెళ్దాం. పదిహేనవ శ్లోకంలో ఏం చెప్తాడో విందాం. యా, పదిహేనవ శ్లోకంలో at the junction of river Sindhu with the ocean mouth of Indus, Indus అని ఇంగ్లీష్లో రాశాడు కానీ సింధు అనమాట. So river Sindhu with the ocean అంటే సింధు నది వచ్చి ఓషన్లో కలుస్తుంది కదా, అక్కడ అనమాట. There is a huge mountain named Himagiri, golden mountain, which is with hundreds of summits and gigantic trees. ఓ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి దాని మీద, అట్లానే చాలా పీక్స్ కూడా ఉన్నాయి దాని మీద. దీన్ని హిమగిరి మౌంటైన్ అంటారు. ఈ హిమగిరి మౌంటైన్ ఎక్కడుంది అంటే ఎక్కడైతే సింధు నది వచ్చి సముద్రంలో కలుస్తుందో అక్కడ ఉంది అని చెప్తున్నాడు. బాగుందా అండి ఇది? ఓకే, ఇది రామాయణంలో కిష్కింద కాండలో నలభై రెండవ సర్గలో పదిహేనవ శ్లోకంలో సుగ్రీవుడు వర్ణిస్తున్నాడు. సరే, బాగుంది. దాని తర్వాత ఏమన్నాడు? On the beautiful ridges of the mountain flying lions are inhabiting and they will be winching sharks, fish and elephant seals to their lairs అని చెప్పి రాసుకొచ్చాడు. ఏదో బ- ఎగిరే సింహాలు ఉన్నాయట అక్కడ. సరే, ఆ రోజులు ఉన్నాయేమో. The elephants inhabiting on the top of that mountain are contented and conceited and trumpeting like tremendous uh, thunderous loud clouds. They will be moving everywhere in the vast area of the mountain, uh, abutted by water and near the lairs of flying lions. అయితే ఫ్లయింగ్ లయన్స్ ఎక్కడైతే గుహల్లో ఉంటాయో దానికి దగ్గరలోనే ఇవి తిరుగుతూ ఉంటాయట, పెద్ద పెద్ద శబ్దాలు చేస్తుంటాయి, చాలా హ్యాపీగా తిరుగుతుంటాయని చెప్తున్నాడు. బాగుంది, తిరగనివ్వండి. పద్దెనిమిదిలో ఏమన్నాడు? The monkeys who can change their guise by their wish have to quickly and entirely search the golden peak of the Himagiri, which will be touching the sky and which has amazing trees on it. ఓ పెద్ద ఎత్తు ఆ హిమగిరి, చాలా ఎత్తు, ఆకాశాన్ని అంటుకుంటున్నట్టుగా ఉంటుంది అంటాడు. బాగుంది, అది కూడా బాగుంది. సో నైన్టీన్ శ్లోకాల్లో చూద్దాం. On your sea going there, O Vanaras, you will see the golden peak of waterlogged mountain called Mount Pariyatra, which peak will be hundred yojanas in height. దాని యొక్క హైట్ వంద యోజనాలు, and which is difficult to see as it will be blindingly glittering. ఇదండి ఇక్కడ చాలా జాగ్రత్తగా చెప్పండి. ఈ ఈ పర్వతం పేరు పరియాత్ర. సో పారియాత్ర, పా రెండు ఏలు ఇచ్చాడు కాబట్టి పారియాత్ర అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా ఇస్తాడు, ఇక్కడ కూడా దాని పేరు ఇస్తాడు, పారియాత్ర, పారియాత్రయా అని చెప్పించాడు. So Pariyatra which peak will be hundred yojanas. So దాని పీక్ వంద యోజనాలు ఇన్ హైట్, పర్టికులర్గా హైట్ అని ఇచ్చాడు. ఇగో దానికే ఇక్కడ మనకి కోటిం అంటే మౌంటైన్ పీక్ అనమాట. సో దాని హైట్ ఒక వంద యోజనాలు అని చెప్పాడు. ఇది గుర్తుపెట్టుకుందాం ఇప్పుడు. సరే, అయితే ఏమిటి వంద యోజనాలు అంటే, ఇప్పుడు ఆ పెద్ద మనిషి ఎవరైతే నువ్వు నన్ను గుర్తుపట్టలేదా, నన్ను మర్చిపోయావా అని చెప్పి ఏదో పెట్టుకున్నాడు కదా పేరు, ఆయన ఏమంటున్నాడు అంటే కంచికామ కోటి పీఠాధిపతి వాళ్ళ వెబ్సైట్ నుంచి తీసుకుంటే ఫోర్టీన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఏదో రాసుకొచ్చాడు. ఫోర్టీన్ కిలోమీటర్స్ అనుకుందాం. ఒక యోజనం ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే వంద యోజనాలు ఎంత అవుతుంది? ఒక వెయ్యి పద్నాలుగు వందల కిలోమీటర్లు అవుతుంది. ఏమండి, ఎవరెస్ట్ హైట్ ఎయిట్ కిలోమీటర్స్ అండి. ఇది పద్నాలుగు వందల కిలోమీటర్ల హైట్.
ఏం మాట్లాడతారో ఒక మాట ఒక్కొక్కరికి తెలియదండి. సో పద్నాలుగు వందల కిలోమీటర్లు అంటే ఏంటి? ఆ పర్వతము ఓ దూసుకొని ఆకాశంలోంచి స్పేస్లోకి వెళ్ళిపోతుంది అనమాట. విశేషం అది. సో మనం ఏం చేద్దామంటారు ఇలాంటి వాళ్ళని? ఏం చేస్తే బాగుపడతారు వీళ్ళు? ఇంత బ్లైండ్గా నమ్మే ముందర ఒక్కసారి ఆలోచించాలి కదా. సో రామాయణంలో వంద యోజనాల హైట్ అని రాసేసాడండి దాన్ని. సరేనండి, వంద యోజనాల హైట్ అంటే మరి అది కాదేమోనండి, మరి మీరు చెప్పిన టూ ఫిఫ్టీ మీటర్స్ సరిపోతుందా అంటే టూ ఫిఫ్టీ ఇంటూ హండ్రెడ్ ఎంత వస్తుంది? ట్వంటీ ఫైవ్ థౌజండ్ మీటర్స్ వస్తుంది. అంటే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది మ్యాక్సిమం. కానీ ఎయిట్ కిలోమీటర్స్ ఎవరెస్ట్, ఇది మరి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఏంటి? ఇది కూడా ఉండదు కదా. అంటే ఇప్పుడు దాన్ని ఎలా తీసుకుంటారు అంటే మీరు కొండ ఎక్కుతూ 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 ఇరవై ఐదు కిలోమీటర్ ఎక్కాలి అని ఉంటుందన్నమాట, అది హైట్. అట్లనే పద్నాలుగు వందల మీటర్లు తీసుకుందామండి, పద్నాలుగు వందల కిలోమీటర్లు తీసుకుందామండి. పద్నాలుగు వందల కిలోమీటర్ల హైట్ ఉన్న మౌంటైన్ ఎక్కడైనా రేంజ్ ఉందా? ఈ భూమి మీద ఉందా? ఉంటే ఇక్కడ ఉందా? పాకిస్తాన్లో చూశాను, పాకిస్తాన్లో లేదు. పాకిస్తాన్లో ప్రస్తుతం ఉన్న mountain about one ninety kilometres in length, one ninety miles in length, అంటే three hundred kilometres in length, maximum three hundred kilometres దాని లెంత్, మొత్తం లెంతే. సో there four దాని height two thousand six hundred ఫీటో ఏమో ఇచ్చాడు. సో లేదు ఫైవ్ థౌజండ్ ఫీట్ అనుకుందాం, ఎంతనా ఫీట్లలో. సో ఇక్కడ చెప్పేది యోజనాలు ఫోర్టీన్ కిలోమీటర్స్ అని ఇస్తున్నాడు. సో రామాయణం మనకు ఒక మంచి గ్రంథం అండి, దాని నుంచి అనేక సత్యాల్ని బయటికి తీసుకోవచ్చు మీరు. సో ఇప్పుడు అయితే సుగ్రీవుడు చెప్తుంది తప్పు అయి ఉండొచ్చు, ఇది మొత్తం తీసి అవతల పడేయచ్చు. కానీ వంద యోజనాలు హైట్ ఉన్న మౌంటైన్ ఉంది అంటే ఎట్లా అండి? నేను ఆల్రెడీ జ్వాలాపురం గురించి చెప్పినప్పుడు ఆ ఎవరు మన కబంధుడి యొక్క హైట్ ఎంత ఉంటుంది అని చెప్పుకొచ్చాను. కబంధుడి చేతులు ఎంత ఎన్ని యోజనాలు ఉంటాయో చెప్పాను నేను. సో అన్ని యోజనాలు లెంత్ ఒక ఒక్కొక్క యోజన లెంత్ అంటే రెండు చేతులు రెండు యోజనాలు అంటే ఇలా తీస్తే మధ్యలో ఇంకా ఒక ఒక యోజనం వెడల్పు ఇది ఉంటే మొత్తం కలిపి ఎంత టూ పాయింట్ ఫైవ్ యోజనాలు హైట్ ఉండాలి మొత్తం బాడీ అని చెప్పి లెక్క కట్టి చూపించాను నేను. అవునా? సో దానిలోనే అది తెలుసుకొని ఈయన ఎవరో పాపం ఇక్కడ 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 ఈ మెసేజ్ పెట్టాడు నాకు. సో దీని ప్రకారం మనం చూస్తే పద్నాలుగు వందల కిలోమీటర్లు, ఏమండి పద్నాలుగు వందల కిలోమీటర్లు ఎత్తున్న మౌంటైన్ అది. ఎలా చెప్పాలి నేను వీళ్ళందరికీ? ఇది చెప్పలేకపోతున్నాం. మనకి బ్లైండ్నెస్ ఎట్లా కమ్ముకుపోయిందంటే ఈ ప్రవచనకర్తలు వాళ్ళు వీళ్ళు ఓ దోచేస్తున్నారు మనుషుల్ని. అసలు ఏమాత్రము ఒక లాజిక్ ఉండదు, ఒక క్లారిటీ ఉండదు. ఓకే, సో పద్నాలుగు వందలు ఆ రోజుల్లో పద్నాలుగు వందల కిలోమీటర్లు ఉండి ఉండొచ్చండి, ఏమన్నా అర్థం ఉందా? పద్నాలుగు వందల కిలోమీటర్లు ఎత్తున్న మౌంటైన్ ఉంటే అంటే ఏంటి? మీకు పద్నాలుగు వందల కిలోమీటర్లు ఒకసారి ఊహించండి మీరు.
అది స్పేస్లోకి వెళ్ళిపోతుంది ఎక్కడికో. నువ్వు పైకి చేరడం అంటూ ఉండదు. పైన కొ- ఇక పైన ఇక ఫ్లయింగ్ లయన్స్ ఉండవు. ఎక్కడ ఉంటాయి? సో అక్కడ చెట్లు ఎట్లా మొలుస్తాయి? మొలవు కదా. వర్షం ఏమో మనకి జస్ట్ ఒక one point two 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 kilometres రేంజ్లో క్లౌడ్స్ ఉంటాయి, అక్కడి నుంచి వర్షాలు పడుతూ ఉంటాయి. ఇంకా పైన కూడా మీకు వాటర్ ఫార్మేషన్ ఉండొచ్చు కాక, కానీ ఎక్కడి నుంచి బతుకుతుంది? ఆక్సిజన్ ఎక్కడ ఉంటుంది అక్కడ? పద్నాలుగు వందల కిలోమీటర్ల ఆక్సిజన్ యాడ్ ఉంది. సో కాస్త ఆలోచించండి బాబు. సో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇతను రాసేటప్పుడు మీకు ఆలోచన వచ్చింది కదా, వాళ్ళు కంచి కామకోటి పీఠాధిపతులు రాశారంటే ఏ పీఠం వాళ్ళు రాసినా సత్యంగా ఉండాలి. వాళ్ళు పాపం చదవట్లేదు ఈ మధ్య. వాళ్ళ వాళ్ళు ఏమీ ఎక్కడ లాజిక్ పెట్టట్లే బ్రెయిన్లో. వాళ్ళు ఏదో గుదేస్తున్నారు, జనాల్ని మభ్యపెట్టేస్తున్నారు. సో అది తప్పు అవుతుంది. అది అరే రాసే ముందు కనీసం ఇట్లా రామాయణంలో ఇట్లా ఉంది, ఒక పర్వతం వంద యోజనాలు అంటున్నారు, మనం పద్నాలుగు కిలోమీటర్లు ఇస్తే పద్నాలుగు ఇంటూ వంద పద్నాలుగు వందల కిలోమీటర్లు అయి కూర్చుంటుంది. అంత పెద్ద పర్వత భూమి మీద ఎక్కడున్నాయి? ఆలోచింతురుగాక. సో రామాయణము మనకు ఒక ఉత్కృష్టమైన గ్రంథం. వాల్మీకి చక్కగా రాశాడు. ఎక్కడెక్కడ ఎన్ని యోజనాలు, పది యోజనాలు, వంద యోజనాలు, ఇరవై యోజనాలు స్పష్టంగా రాశాడు. హనుమంతుడు ఎగురుతున్నప్పుడు హనుమంతుడు నీడ ఎన్ని యోజనాలు అని రాశాడు. దాని మీద ఒక వీడియో చేస్తాను నేను. చేసి దాన్ని సైంటిఫిక్గా నేను ప్రూవ్ చేస్తాను. అప్పుడు హనుమంతుడి హైట్ కూడా వస్తుంది మనకి. ఎస్, సో ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. కానీ ఒక యోజనము అంటే మీకు నూట అరవై మీటర్ల నుంచి రెండు వందల యాభై మీటర్ల మధ్యలో. మరి విష్ణు పురాణంలో ఇదంతా రాశాడు, మరి దాని సంగతి ఏంటి అంటే విష్ణు పురాణం అవన్నీ ఇన్ని కిలోమీటర్లు రాయలేదు విష్ణు పురాణంలో. ఆయన ఎన్ని హస్తాలు, ఎన్ని దండాలు, ఎన్ని ఇవి అన్నీ కలిపితే ఒక యోజనం అని రాసుకున్నారు. సో అంతేకాని వాళ్ళకు ఒక యోజనం అంటే పద్నాలుగు కిలోమీటర్లు రాయలేదు ఎక్కడ. సో మరి ఆయన ఎవరో తులసీదాసో ఎవరో దాస్ గారు రాశారు, మరి దాని సంగతి ఏమిటి? హనుమాన్ చాలీసాలు ఎక్కడో రాశారు అని చెప్పి ఇవన్నీ నాకు తెలియవు నాయన. ఎందుకు రాశారు, ఎందుకు రాసుకున్నారో మనకేం తెలుస్తుంది చెప్పు. కానీ అది తప్పు నాయన. ఒక యోజనం అంటే ఇంతే డిస్టెన్స్ కంటే ఎక్కువ లేదు. మనం ఎంత ఎక్కువ ఉంటే అంత గొప్ప అని మనం అనుకుంటే లాభం ఏంటి? హనుమంతుడు తోక పద్నాలుగు వందల కిలోమీటర్లు రాశాను అనుకోండి, ఏంటి నాకు వచ్చేది? అది ఆయన మొయ్యాలనా పెట్టాలనా, ఎట్లయితుంది అది? ఒక అర్థం చేసుకోండి బాబు. సో ప్లీజ్ మన హిందువులంతా కొద్ది జాగ్రత్తగా ఆలోచించండి, సత్యాన్ని సత్యంగా మాట్లాడు. ఓకే, రామాయణంలో ఇదే దానిలో చాలా అద్భుతమైన పాయింట్ ఉంది. రామాయణం జరిగింది అన్న దానికి ఒక ప్రూఫ్ ఇందులో ఉంది. అది ఇంకొక వీడియోలో నేను చేస్తాను, ఎదురు చూస్తారు కదా. ఉంటానండి. ఓ.